Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 4వ తేదీ జనవరి 2026 సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANATAPURAM మార్కెట్లో stock చూసుకుంటే 95,000 stock రావడం జరిగింది, 95,000. నిన్నటితో పోలిస్తే ఈరోజు stock 3,000 పెరిగింది. ఇక ANATAPURAMలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 300 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 350, 400, 450 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 450 నుంచి మొదలై 500, 530 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANATAPURAM టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 560 రూపాయలు వేశారు, 560 రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈ రోజు 20 రూపాయలు తగ్గింది. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 300 నుంచి 400, 450 రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.